KTR పైన అలిగిన KCR. తెలంగాణ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు తన కుమారుడు KTR పైన అలిగారట. IT శాఖను పూర్తి స్థాయిలో KTR నిర్వహించలేదన్న కోపంతో KCR ఉన్నారట. అప్పుడప్పుడు విదేశీ పర్యటనలకు వెళ్లి రావడం తప్ప తెలంగాణ రాష్ట్రానికి పేరు కలిగిన పరిశ్రమలను ఏవీ KTR తీసుకురాలేకపోయారన్నదే ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీ విమర్శ. ఎన్ని విమర్శలు చేస్తూ ఉన్నా KTR మాత్రం పట్టించుకోకపోవడంపై కోపడ్డారట KCR. కేసీఆరే స్వయంగా KTR ను కూర్చోబెట్టి రెండుసార్లు చెప్పారట. అయినా సరే KTR లో మార్పు రావడం లేదట. తాను అనుకున్నదే జరగాలన్నది KTR ఉద్దేశంగా తెలుస్తోంది. ఇదే వ్యవహారంపై గత కొన్ని రోజులుగా KTR తో KCR మాట్లాడడం లేదట. ఇది ఇలాగే కొనసాగితే ఏమవుతుందోనని ఆలోచిస్తున్నారట TRS నేతలు.